ఓయ్ కుంటాల నీకు బాగా అనిపిస్తుందా?
సూపర్.
నాకైతే సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. చాలా బాగుంది. చూడండి లోపలికి వెళ్తున్నాం, కుంటాల దగ్గరికి వచ్చేసాం. ఒక్క కిలోమీటర్. గ్రీనరీ ఎంత బాగుంది చూడండి, చుట్టూ చెట్లు, మంచి గుట్టలు. ఈ విండో కాదు,
झाड వచ్చేసాయి. ఏకి ఆడవి కసే.
అడవి చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. దగ్గరకు వచ్చేసాం, ఇంకా వెళ్తున్నాం లోపలికి. చూడండి గ్రీనరీ ఎంత బాగుందో, రోడ్ కూడా చాలా బాగుంది. చూడండి చెట్లు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, చాలా బాగుంది. రోడ్ కూడా చాలా బాగుంది, వెళ్ళడానికి ఏం ప్రాబ్లం లేదు, మంచిగా ఉంది రోడ్డు, గుంతలు లేవు, ఏం లేవు. ఫైనల్లీ వచ్చేసాం, ఇంకా పార్కింగ్ చేసుకుంటాం.
टेम्पो।
ఇది ఎవడి జాగ్ ఆ లారీ ఇది ఎవడిచ్చా. బాయ్. వచ్చేసాం మేము, లోపలికి అయితే వెళ్తున్నాం. వావ్ చూడండి ఎంత బాగుందో, సూపర్ గా ఉంది వ్యూ అయితే. చుట్టూ వాటర్ సౌండే వస్తుంది. ఇక్కడైతే పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఫైనల్లీ కుంటాలకైతే వచ్చేసాం కదా, లోపలికి వెళ్దాం వాటర్ దగ్గరికి. చాలా న్యాచురల్ గాలి ఉంది ఇక్కడ, చెట్లు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, గ్రీనరీ అయితే సూపర్ గా ఉంది. నేను ఎప్పుడు వావ్ ఆహా, ఎంత బాగుందో ఇక్కడ నుంచి చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అసలు ఏమన్నా ఉందా? ఓయ్ కుంటాల నీకు బాగా అనిపిస్తుందా?
సూపర్.
నాకైతే సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, చాలా బాగుంది.
కత్ర ఇచ్చాడు ఉపరే కత్రి వాడు పనిష్టం. హే రప్స ఢీలో ఎటు చూసినా చుట్టూ వాటర్ ఉంది.
వచ్చేసాం కదా, అసలు లోపల చూస్తుంటే వ్యూ అయితే సూపర్గా ఉంది. అసలు నీళ్లు చూడండి ఎంత బాగా వెళ్తున్నాయో, ఫ్లో అయితే చాలా ఎక్కువ ఉందండి. లోపలికైతే ఆర్మీ వాళ్ళు అలౌ చేయట్లేదు. ఇంకా ఇక్కడ ఒక పెద్ద బండ ఉంది కాబట్టి దానిపై నుంచే నిలబడి ఫొటోస్ అవి దిగాలంటున్నారు. కొంచెం కిందికి వెళ్తుంటే ఇంకా జారుతుంది అక్కడ. ఇంకా మా వాళ్ళైతే లైన్ కొద్దీ అసలు ఫొటోస్ కోసం videos కోసం లైన్ కొద్దీ వెళ్తున్నారన్నమాట. ఈరోజు వచ్చేసి చాలామంది జనాలు కూడా ఉన్నారు. చూడండి, ఫొటోస్ కోసం అయితే పిల్లలు నిలబడ్డారు కదా, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ బండల పైన అంతా నాసు అనేది ఉంది, అంత జారుతుంది. అది జాగ్రత్తగా పిల్లల్ని కొంచెం చూసి ఫొటోస్ అవి videos అవన్నీ తీయాలండి.
హాయ్ చూడండి, మేము కుంటాలకు వచ్చాం బుడ్డోని తీసుకొని.
వాడు ఇప్పుడే కుంటాల చూసేసిండు.
కుంటాల చూడ్డం ఏందో గాని మెట్లు ఎక్కుతుంటే చాలా ఆయాసం వస్తుంది. చూడ్డం అయిపోయింది, మళ్ళీ రిటర్న్ వెళ్ళమంటే కష్టంగా ఉంది.
చూడండి, పైకైతే వెళ్తున్నాం కదా. ఇప్పుడు వెళ్ళే ముందు రైట్ సైడ్లో అయితే ఒక వ్యూ ఉంది. అసలు ఏమన్నా ఉందా, సూపర్గా ఉంది. మా పిల్లలైతే ఆ వ్యూని చూసి పరిగెడుతున్నారన్నమాట. ఇక్కడ నుంచి చూడండి ఆ గ్రీనరీ ఎంత బాగుందో కదా. అసలు ఆ పైనుంచి వస్తున్న నీళ్ళ సౌండ్ చూడండి ఎంత బాగా వెళ్తున్నాయో, అసలు సూపర్గా ఉంది ఇక్కడ నుంచి చూస్తుంటే. ఈ నీళ్ళే మనకి కిందికి వస్తాయి.